2 lakhs అయిన తర్వాత గివ్ అవే ఇస్తానంటే చాలా మంది బయట అందరికి దుప్పట్లు పంచండి అక్క అని కామెంట్ చేశారు. అయితే మా వారు కొంచెం బిజీ ఉండడం వల్ల ఈ మంచి పని చేయడానికి ఇంకొంచెం లేట్ అయింది. మహారాష్ట్రలో కూడా మాకు గుమస్తా వర్కర్స్ ఉన్నారని చెప్పేసి చెప్పాను కదా, ఆ పక్కనే ఉన్న షోలాపూర్ లో దుప్పట్లు తక్కువ అని చెప్పేసి అక్కడ నుంచి తెప్పించాము మంచి క్వాలిటీ దుప్పట్లు. ఒక 30 దుప్పట్లు అయితే తెప్పించామండి. ఇంకా నిన్న నైట్ 2, 2:30 ఆ టైంలో వెళ్ళి దుప్పట్లు అన్ని కూడా పంచేసి వచ్చాము. పంచేసి వచ్చాము అంటే నేను వెళ్ళలేదులే అండి, మా వారు తెలిసిన వాళ్ళ అన్న వెళ్ళి పంచేసి వచ్చారు. అంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని ఆ టైంలో తీసుకెళ్ళలేను, అలా అని ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళలేను. మా వారికి ఫోటోలు వీడియోలు అంటే చాలా కష్టము, అందుకే అన్న చేత ఇప్పించేశాడు. అది కూడా తీసుకెళ్లి ఒక దగ్గర పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వకుండా ఎక్కడైతే ఎవరైతే దుప్పటి కప్పుకోకుండా చలికి వణుకుతూ పడుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాత్రమే ఇచ్చొచ్చారు. మీరు వీడియో గమనిస్తే పర్ఫెక్ట్ గా దుప్పటి కప్పుకొని పడుకున్న వాళ్ళు ఒక్కరు కూడా కనిపించరు. ఏదో వాళ్ళ దగ్గర ఉన్న టవలో వాళ్ళ దగ్గర ఉన్న క్లాత్ అడ్డం వేసుకొని పడుకునే ఉన్నారు. సో అవసరం ఉన్న వాళ్ళకే ఇచ్చేసి వచ్చాము.